Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, శివనాగేశ్వరరావు నంబూరి గారు రాసిన మూడు మూడు ఆరు ముళ్ళు సీరియల్ పదిహేనో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. కొన్ని రోజులు కూతురు దగ్గర గడిపిన అరుంధతమ్మకు కొడుకు కోడలు ఎలా ఉన్నారో చూడాలనిపించడంతో మృదులను తీసుకుని వంశీ దగ్గరకు వచ్చింది. ఇంట్లో రమ్య లేకపోవడంతో వంశీని అడిగింది మృదుల. తమ మధ్య జరిగిన గొడవ గురించి మృదులకు చెప్పాడు వంశీ. మర్నాటి ఉదయమే మృదుల రమ్యను కలిసింది. మృదులను చూడగానే రమ్య ఆప్యాయంగా పలకరించింది. Thanks వదినా, మాట్లాడవేమో అనుకున్నాను అంది మృదుల. నా కోపం మీ అన్నయ్య మీదైతే నీతో ఎందుకు మాట్లాడను అంది రమ్య. వదినా, నాతో అన్నయ్య అన్ని విషయాలు చెప్పాడు. నీకు అందిన ఆకాశరామన్న ఉత్తరం ఎవరో గిట్టని వాళ్ళు రాసింది. అన్నయ్య నిజంగా శ్రీరామచంద్రుడు. అందులోనూ అతని క్లోజ్ ఫ్రెండ్ శివరాం గారి భార్యతో అన్నయ్య అలా ఎందుకు ప్రవర్తిస్తాడు? నువ్వు నిజంగా పొరబడ్డావు. ఇకపోతే స్విమ్మింగ్ పూల్ దగ్గర విషయంలో అన్నయ్య ఆవేశపడ్డాడు, అందుకు నీకు సారీ చెప్పమన్నాడు అని చిన్న అబద్ధం ఆడింది మృదుల. రమ్య ఆవేశం తగ్గించాలంటే ఆపద్ధర్మంగా అబద్ధం తప్పదని మృదుల భావించింది. ఆమె ఆలోచన వృధా కాలేదు. వంశీ తనకు క్షమాపణ చెప్పమన్నాడన్న మాట వినగానే రమ్య కోపం తగ్గింది. నిజమే, మీ అన్నయ్య అటువంటి వాడు కాదు. వసుంధర విషయంలో నేను అపార్థం చేసుకున్నాను అంది రమ్య. అమ్మయ్య, నువ్వా మాత్రం గ్రహిస్తే చాలు, రా ఇంటికి పోదాం అంది మృదుల. విడాకులు తీసుకుంటానని శపథం చేసి వచ్చాను, ఇక ఏ ముఖం పెట్టుకురాను అంది రమ్య దిగులుగా. అన్నయ్యే నిన్ను తీసుకురమ్మని పంపాడు, ఇంకా ఎందుకు సంశయం అంది మృదుల. రమ్య సంతోషంగానే మృదులతో బయలుదేరింది. రాధామణి కూతుర్ని పక్కకు పిలిచి, విడాకులు అనగానే మంచి నిర్ణయం తీసుకున్నావనుకున్నాను, మరలా ఇప్పుడు ఇదేం పని? జరిగిందేదో జరిగిపోయింది, అదంతా మర్చిపో. విడాకులు మంజూరు కాగానే నీకు మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అంది. మమ్మీ, వంశీకి మరొక్క అవకాశం ఇచ్చి చూస్తాను. ఈసారి మా మధ్య గొడవ వస్తే నువ్వు చెప్పినట్లే చేస్తాను అంది రమ్య. నీ ఇష్టం అంది రాధామణి అయిష్టంగానే. తన ఇంటికి వచ్చిన భార్యను చూసి వంశీ సంతోషంతో పొంగిపోలేదు. ఇదెన్నాళ్ల ముచ్చటో అనుకున్నాడు. మృదుల అన్నయ్యతో, వదిన జరిగిన దానికి చాలా బాధపడుతున్నది, మరిక నువ్వు పాత విషయాలు కదిలించకు. నా అంచనా ప్రకారం మరిక మీ మధ్య ఎటువంటి పొరపచ్చాలు రావు. బెస్ట్ ఆఫ్ లక్ అంది. అన్నయ్య వదిన కలిసిపోయారని నమ్మకం కలిగాక మృదుల వారిద్దరికీ విడివిడిగా చెప్పవలసింది చెప్పి భర్త దగ్గరకు వెళ్ళిపోయింది. రమ్య డాన్స్ క్లాసులకు వెళ్లడం కూడా మానేసి ఇంట్లోనే ఉండసాగింది. అదేమని వంశీ అడిగితే కొంతకాలం ఎవరిని కలవడం నాకు ఇష్టం లేదు అని చెప్పింది. వంశీ కూడా బలవంతం చేయలేదు. స్విమ్మింగ్ పూల్ దగ్గర వంశీ రమ్య మీద మండిపడిన తర్వాత స్వప్న కూడా వారి ఇంటికి రావడం మానేసింది.
విశ్వనాథం గారు ఒకటి రెండు సార్లు రమ్య దగ్గరకొచ్చి కూతురు అల్లుడు సయోధ్యగానే ఉంటున్న విషయం నిర్ధారించుకున్నారు. అయితే రాధామణికి మాత్రం కూతురు మరలా రాజీపడి వంశీ దగ్గరకు వెళ్లడం నచ్చలేదు. అయినా అది నిలబడే కాపురం కాదని ఆమె అర్థం చేసుకుంది. అందుకే కూతురు వంశీతో గొడవపడి తిరిగి వచ్చే క్షణం కోసం ఎదురు చూడసాగింది. ఆమె ఎదురు చూసిన క్షణం రావడానికి అట్టే కాలం పట్టలేదు. వంశీ ఫ్యాక్టరీ పని మీద బొంబాయి వెళ్ళవలసి వచ్చింది. రావడానికి వారం పది రోజులు పట్టవచ్చునని వంశీకి ముందే తెలుసు. అందుకే రమ్యతో, అమ్మ జాగ్రత్త, నేను వచ్చేంత వరకు ఎక్కడికి వెళ్లకు అని చెప్పాడు. అలానే అంది రమ్య. వంశీ ఆ సాయంత్రం ఫ్లైట్కే బొంబాయి వెళ్ళిపోయాడు. వంశీ వెళ్ళిన రెండు రోజుల తర్వాత అరుంధతమ్మకు తీవ్రమైన దగ్గుతెర వచ్చింది. ఆమె వణికిపోయింది. రమ్య కూడా భయం వేసి అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. డాక్టర్ ఆమెకి ఎప్పటి నుంచి దగ్గు వస్తున్న విషయం కనుక్కొని అన్ని పరీక్షలు చేయించి ఆమెకు టీబీ అన్న విషయం నిర్ధారించాడు. అత్తయ్యకు టీబీ అని తెలియగానే రమ్య మ్రాన్పడిపోయింది. ఆమె భయం గమనించాక డాక్టర్, ఈ రోజుల్లో టీబీకి భయపడవలసిన పనిలేదు, మంచి మందులున్నాయి, జాగ్రత్తగా వాడితే త్వరగానే నయమవుతుంది అనే ధైర్యం చెప్పాడు. మందులు కొని అరుంధతమ్మతో ఇల్లు చేరింది రమ్య. అరుంధతమ్మ అలా ఎడతెరిపి లేకుండా దగ్గుతుంటే రమ్యకు కడుపులో దేవరించిన ఫీలింగ్ కలిగింది. ఆ జబ్బు అత్త దగ్గర నుంచి తనకు సంక్రమిస్తుందేమోనన్న ఆలోచన రమ్యను భయకంపితురాల్ని చేసింది. అత్తను అక్కడ వదిలి పుట్టింటికి పారిపోవాలనిపించింది. కానీ వంశీ ఊరికి వెళ్తూ తల్లిని జాగ్రత్తగా చూడమని పదే పదే చెప్పడం రమ్యకు గుర్తొచ్చింది. తను ఆమెను వదిలి వెళ్తే అది తమ మధ్య మరలా కలహానికి కారణమవుతుందని రమ్య బాగానే అర్థం చేసుకుంది. సుదీర్ఘంగా ఆలోచించిన రమ్య అరుంధతమ్మను వంశీ వచ్చే వరకు అవుట్ హౌస్లో ఉండమని చెప్పడానికి నిశ్చయించుకుంది. వంశీ వచ్చే ముందు తప్పక ఫోన్ చేస్తాడు. అప్పుడు అత్తను ఇంటిలోకి రమ్మంటే సరిపోతుంది. ఆమె మనస్తత్వం తనకు తెలుసు. జరిగిన విషయం కొడుక్కి చెప్పదు. అప్పుడే సమస్య ఉండదు. రమ్యకు ఆ ఆలోచన అన్ని విధాలా బాగుందనిపించింది. లేకుంటే ప్రతి క్షణం నరకం అనుభవించాలి. రమ్య అరుంధతమ్మ దగ్గరకు వెళ్ళి, అత్తయ్య, మీరు కొద్ది రోజులు అవుట్ హౌస్లో ఉండండి, మీకు కావలసినవన్నీ నేను అందిస్తాను అంది. కోడలు తనను అవుట్ హౌస్కి ఎందుకు పంపిస్తున్నదో అరుంధతమ్మ సరిగానే గ్రహించింది. భగవంతుడా, ఇటువంటి జబ్బు నాకెందుకిచ్చావయ్యా అని మనసులో బాధపడుతూ, అలాగేనమ్మా అంది. మీరు నన్ను అర్థం చేసుకుంటారు అంది రమ్య నవ్వు ముఖానికి పులుముకొని. అరుంధతమ్మ అప్పుడే అవుట్ హౌస్లోకి మారిపోయింది. రమ్య కూడా ఆమెనేం అశ్రద్ధ చేయలేదు. ఉదయం కాఫీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టీ, రాత్రిపూట భోజనం సక్రమంగానే అందించింది. ఎన్ని చేసినా అరుంధతమ్మ మనసులోని వెలివేసిన భావం చెరిగిపోలేదు. రెండు పూటలా మందులు వేసుకున్నా అరుంధతమ్మ దగ్గు తగ్గలేదు. అది దూరం నుంచి లీలగా రమ్య చెవిన పడేది. దూరం నుంచి ఇంత భయంకరంగా వినిపిస్తుంది, ఇంట్లో ఉంచితే ఎలా ఉండేదో అనుకునేది రమ్య. వంశీ రావడానికి ఇంకా రెండు రోజుల వ్యవధి ఉంది అనుకుంది రమ్య. అంతలో ఆమె అనుకోని సంఘటన జరిగింది.
బొంబాయిలో పని అనుకున్న దానికంటే త్వరగా అయిపోవడంతో వంశీ ఫ్లైట్లో వచ్చేశాడు. రమ్యకు ఫోన్ చేసే వ్యవధి అతనికి లేకపోయింది. అదే వాళ్ల జీవితాల్లో పెను తుఫాను సృష్టించింది. వంశీ అలా హఠాత్తుగా రావడంతో రమ్య గుండెలో రాయిపడింది. వంశీ మాత్రం బొంబాయి పనులన్నీ చకచకా అయిపోయాయి అని హుషారుగా కబుర్లు చెప్తూ అమ్మెక్కడా అని అడిగాడు. ఉన్నారు అని బదులిచ్చింది రమ్య. కనిపించదేం అని ఆరాగా అడిగాడు వంశీ. అతను అలా నొక్కి నొక్కి అడుగుతుంటే రమ్యకు చెప్పక తప్పలేదు. అవుట్ హౌస్లో ఉన్నారు చిన్నగా చెప్పింది రమ్య. అవుట్ హౌస్లోనా? వంశీ బ్రుకిటి ముడిపడింది. అతనికి ఏదో అనుమానం వచ్చి మరుక్షణం బలపడింది. అక్కడికి ఎందుకు పంపావు అని సూటిగా అడిగాడు. డాక్టర్ ఆమెకు టీబీ అని చెప్పారు. దగ్గు విపరీతంగా వస్తుంటే అక్కడ ఉంచాను. తనకు కావలసినవన్నీ వేళ ప్రకారం అందచేస్తున్నాను చెప్పింది రమ్య. ఆరోగ్యం బాగుండని మనిషికి పక్క నుండి సేవలు చేయవలసింది పోయి దిక్కులేని దానిలా దూరంగా ఉంచినందుకు సిగ్గులేదు మండిపడ్డాడు వంశీ. అర్థం చేసుకో వంశీ, గొడవ చేయకు. అత్తయ్య నన్ను సరిగ్గా అర్థం చేసుకుంది, నువ్వు కూడా అర్థం చేసుకో. అమ్మ దేవత, అందుకే నువ్వేం చేసినా భరించగలదు. నేను మనిషిని, నాకు ఆ శక్తి లేదు. అమ్మను నిర్దయగా బయటికి పంపని నువ్వు మనిషివి కాదు, రాక్షసివి. అవును రాక్షసిని, పెళ్లికి ముందు మాత్రం దేవతని, అవును కదూ? నిజంగానే పెళ్లికి ముందు నా కళ్ళు మూతలు పడ్డాయి. రాక్షసిని దేవత అనుకొని భ్రమపడ్డాను. వంశీ, నువ్వేదో దేవుళ్లా మాట్లాడుకో. నేను భ్రమపడ్డాను. భ్రమ నుంచి బయటపడి నీ నుంచి విడాకులు కోరాను. డాడీ ఒప్పుకోలేదు. నీ చెల్లెలు వచ్చి కాళ్ల వేళ్ల పడితేనే నీ దగ్గరకు వచ్చాను గాని నీ మీద నమ్మకంతో కాదు. మన కాపురం నిలబడేది కాదని నాకెప్పుడో తెలిసిపోయింది. రమ్య తీవ్రంగానే అంది. తెలిసిందాన్ని ఇంకా నా ముందు నిలబడ్డావే, పోవే బయటికి నిరసనగా మాట్లాడాడు వంశీ. మర్యాదగా మాట్లాడు, రావే పోవే అని లేబర్ వాళ్లా మాట్లాడుకో. అయినా బ్రోకర్ బ్రతుకు బ్రతికేవాడికి లేబర్ బుద్ధులు కాక మరే బుద్ధులొస్తాయి. తిండికి తికాణా లేకపోయినా ప్రేమించి పెళ్లాడినందుకు నీ చేత చంపదెబ్బలు, లేకి మాటలు బహుమతిగా పుచ్చుకోవాల్సి వచ్చింది. రమ్య వెనుకంజ వేయదలుచుకోలేదు. అటో ఇటో తేల్చుకోవడానికి నిశ్చయించుకుంది. రమ్య తన పేదరికాన్ని ఎత్తి చూపినందుకు వంశీ గుండె రగిలిపోయింది. అతను బెడ్రూంలోకి వెళ్లి రమ్య బట్టలు, సూట్ కేసు తెచ్చి ఆమె ముఖాన గిరాటు వేసి, రమ్య, ఈ క్షణంలో మన మధ్య తెగదెంపులైపోయింది. అమ్మను అగౌరవపరిచావు, నా పేదరికాన్ని కించపరిచావు, పరాయి ఆడదాంతో అక్రమ సంబంధం అంటగట్టి నన్ను అవమానించావు. పెళ్లికి ముందు నేను పెట్టిన మూడు షరతులు ఉల్లంఘించావు. ఒక్కో తప్పుకు ఒక్కో ముడి చొప్పున నేను నీ మెడలో వేసిన మూడు ముళ్ళు తెగిపోయాయి. ఇక జన్మలో నీ ముఖం నాకు చూపించకు అన్నాడు.
వంశీ, నువ్వేసిన మూడు ముళ్ళు ఇప్పుడు కాదు, నీవు నా మూడు షరతులు ఉల్లంఘించినప్పుడే తెగిపోయాయి. ఇక మన మధ్యనున్నది ఒక్కటే బంధం. నీ చెల్లి పెళ్లికి మేం లక్షన్నర అప్పు ఇచ్చాం, అది తక్షణం తీర్చు. మా ఫ్యాక్టరీలో ఉద్యోగానికి రాజీనామా చేసి బ్రోకర్ పని చూసుకో అంది రమ్య నిర్లక్ష్యంగా. వంశీకి ఆమె మాటలు వింటుంటే గుండెలో గునపాలు గుచ్చినట్లయింది. కరెక్ట్గా మాట్లాడావు. నీ అప్పు సంవత్సరంలో వడ్డీతో సహా తీరుస్తాను. తీర్చలేకపోతే నేను చచ్చైనా ఆ సొమ్ము నీకు అందేలా చేస్తాను. ఇక ఫ్యాక్టరీలో ఉద్యోగానికి ఈ క్షణమే గుడ్ బై చెప్తున్నాను అన్నాడు. మంచిది, ఈ రోజు నుంచి సంవత్సరం గడువిస్తున్నాను. నా మాజీ భర్తవన్న ఒకే ఒక్క కారణాన దయతలిచి గడువిస్తున్నాను. విడాకుల నోటీస్ అందుకోవడానికి సిద్ధంగా ఉండు. రమ్య స్థిరంగా బయటకు అడుగులు వేసింది. ప్రతిరోజు ఠంచంగా పది గంటలకు ఆఫీస్కొచ్చే వంశీ ఫ్యాక్టరీకి రాకపోయేసరికి విశ్వనాథం గారు వంశీ ఇంటికి ఫోన్ చేశారు. యాదగిరిని ఒకసారి పంపండి అని ఫోన్ పెట్టేశాడు వంశీ. యాదగిరి ఫ్యాక్టరీలో అటెండర్. విశ్వనాథం గారు అతన్ని తక్షణం వంశీ దగ్గరికి పంపారు. వంశీ యాదగిరి చేత తన రాజీనామా లేఖ పంపించాడు. రాజీనామా లేఖ చూడగానే విశ్వనాథం గారికి ఏదో ఉపద్రవం వచ్చి పడిందని తెలుసు. రాత్రి రమ్య ఇంటికి వస్తే మామూలుగా వచ్చిందని అనుకున్నారే గాని గొడవ పడి వచ్చిందని అనుకోలేదు. ఇప్పుడు వంశీ రాజీనామా లేఖ పంపాడంటే వచ్చింది పెను తుఫానేనని అతను అర్థం చేసుకున్నాడు. అతను స్వయంగా వెళ్లి వంశీని కలిశాడు. వంశీ తన మనసులోని భావాలు అతనికి సుస్పష్టంగా చెప్పాడు. రమ్య మాట్లాడిన మాటలకు తట్టుకోలేకపోతున్నాను. ఇక ఆమెతో కాపురం అసంభవం. నేనోసారి నిర్ణయం తీసుకుంటే మరిక తిరుగుండదు. మీ బాకీ కూడా త్వరలోనే తీర్చేస్తాను, నన్ను నమ్మండి అని చేతులు జోడించాడు. నేను నీకు డబ్బు బాకీగా ఇవ్వలేదు, నువ్వే ప్రామిసరీ నోట్ రాసిచ్చావు. అది తీర్చమని నేను ఎప్పుడూ అడగలేదు కూడా అన్నారాయన. మీరు అడగలేదు, కానీ బాకీ తీర్చమని రమ్య అడిగింది అన్నాడు వంశీ. విశ్వనాథం గారికి వారిద్దరి వైవాహిక బంధం తెగిపోయినట్లు అర్థమైంది. మరోసారి ఆలోచించు అని పైకి లేచారు. ఇందులో మరిక ఆలోచించడానికి ఏం లేదు అన్నాడు వంశీ. అతని స్వరంలో కృత నిశ్చయం ఉంది. అతని నిర్ణయం తొందరపాటు చర్య అని అనుభవజ్ఞుడైన విశ్వనాథం గారు భావించారు. కొన్ని సమస్యల పరిష్కారానికి కాలం ఒక్కటే దారి చూపగలదు. ఇప్పుడు వంశీని ఒత్తిడి చేయటం సబబు కాదని ఆయన భావించారు. వంశీ రాజీనామా గురించి ఆయన కూతురు దగ్గర ప్రస్తావించారు. నన్ను అన్ని మాటలు అన్నాక ఇంకేం ముఖం పెట్టుకొని మన ఫ్యాక్టరీకి రాగలడు అంది రమ్య. ఈసారి రమ్య విడాకుల విషయం తండ్రితో మాట్లాడలేదు. ఆయన పడనివ్వడని ఆమెకు తెలుసు. అందుకే తల్లితో మాట్లాడింది. రాధమణి సంతోషంగా ఆమె ప్రతిపాదనకు ఆమోదముద్ర వేసింది. ఇద్దరూ కలిసి లాయర్ దగ్గరికి వెళ్లారు. లాయర్ నోటీస్ అందుకున్న వంశీ కూడా తాత్సారం చేయకుండా తన సమ్మతి తెలియబరుస్తూ సంతకం చేసి పంపాడు. త్వరలోనే వారిద్దరికీ కోర్టు ద్వారా విడాకులు మంజూరయ్యాయి. మూడు ముడులు అధికారపూర్వకంగా తెగిపోయాయి.
ఇదండి మూడు మూడు ఆరు ముళ్ళు సీరియల్ పదిహేనో భాగం. మరో భాగంతో రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.